ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. శ్రావణ మాసంలో అమ్మవారిని ఏ రంగు గాజులు వేసుకుని పూజిస్తే మంచిది, ఏ గాజుల్ని వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకుని పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఇటువంటి వివరాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయం ప్రకారం గాజులు అతివల సౌభాగ్యానికి చిహ్నం. బంగారు గాజులు ఎన్ని వేసుకున్నా కూడా కనీసం రెండు మట్టి గాజులైనా ధరించాలి. అమ్మవారి పూజల్లో పసుపు కుంకుమలతో పాటు గాజులతో కూడా పూజించడం జరుగుతుంది. కాబట్టి మట్టి గాజులు వేసుకోవడం ముత్తైదుతనాన్ని సూచిస్తుంది. గాజులు పగలడాన్ని అమంగళం, అశుభంగా భావిస్తారు భారతీయులు. ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపులు కాబట్టి చేతినిండా గాజులు వేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే అని మురిసిపోతారు పెద్దలు. అందుకే పుట్టినప్పటి నుంచే ఆడపిల్లలకు గాజులు అలవాటు చేస్తారు. గాజులను పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాన్ని కూడా జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారని నమ్మకం. రంగురంగుల గాజులు మగువలను ఆకట్టుకుంటాయి. మరి ఏ రంగు గాజులు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. ఎరుపు రంగు గాజులు శక్తిని, నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని, ఊదా రంగు గాజులు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని, పసుపు రంగు గాజులు సంతోషాన్ని, నారింజ రంగు గాజులు విజయాన్ని, తెలుపు రంగు గాజులు ప్రశాంతతను, నలుపు రంగు గాజులు అధికారాన్ని, వెండి గాజులు బలాన్ని, బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. గాజుల సవ్వడితో చేతులు గలగలా అంటూ శబ్దం చేస్తే అమ్మాయిల అందం రెట్టింపు అవుతుంది. అయితే గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, వాళ్లకు ఎలాంటి కీడు జరగకుండా గాజులు రక్షగా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. గాజులు వేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని హిందూ సంప్రదాయం చెప్తోంది. అప్పుడే పుట్టిన పిల్లలకు నల్లగాజులు వేయటం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయి. అంతేకాదు, పిల్లలకు గాజుల శబ్దం ఆనందంతో పాటు సంతోషాన్ని కలిగిస్తాయి. మరి శ్రావణ మాసంలో ఏ రంగు గాజులు వేసుకుంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడవారు ప్లాస్టిక్ గాజుల్ని అస్సలు ధరించకూడదు. మట్టి గాజుల్ని ధరిస్తే ఎంతో మంచి జరుగుతుంది. ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా కూడా మధ్యలో మట్టి గాజులు కూడా వేసుకోవాలి. శ్రావణ మాసం మహాలక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం. అందుకే అమ్మవారికి అత్యంత ఇష్టమైన ఎరుపు, ఆకుపచ్చ, ఆరెంజ్ రంగు గాజులను వేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఎరుపు రంగు గాజుల్ని పెట్టాలి. అలాగే పూజ చేసే ఆడవారు ఎరుపు, ఆకుపచ్చ రంగు గాజుల్ని కలిపి వేసుకుంటే శుభం కలుగుతుంది. అంతేకాదు, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. తెలుసుకున్నారు కదా ఏ రంగు గాజులు వేసుకుంటే శుభం కలుగుతుందో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.